హాయ్ అండి, నమస్తే. ఆక్వా డ్రాప్, నేను మీ రాజేశ్వర్ రెడ్డినండి. ఇంతకుముందు 20 డేస్ బ్యాక్ మనం ఇన్స్టలేషన్ చేసిన వీడియో ఉంది కదండి, అక్కడికి వచ్చాము. ఎలా పనిచేస్తుంది ఏంటి కస్టమర్ మాటల్లో తెలుసుకుందాం. అట్ the time open చేస్తాను, ప్రాసెస్ ఎలా ఉందో మీకు చూపిస్తాను. ఇది సంగారెడ్డి అండి. మనకు ఇక్కడ కనిపించేదేమో ముంబై హైవే అండి. ముంబై హైవే నుంచి జస్ట్ ఒక 100 మీటర్స్ డిస్టెన్స్లో ఉంది సంగారెడ్డిలో. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి చూడాలనుకుంటే సార్ ఉన్నారు, సార్ దగ్గరికి వెళ్ళి ఒకసారి కనుక్కోండి. అవసరమైతే మీరు చూడొచ్చు, లేదంటే మన ఫ్యాక్టరీకి వచ్చారంటే డెమో అక్కడ కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఒకసారి తీసి చూద్దాము ఏం జరిగింది ఏంటి అనేది మీకు కళ్ళతో చూపిస్తాను. ఒకసారి లైవ్లో చూడండి. జస్ట్ 20 డేస్ అయింది, ఫుల్ స్కేలింగ్. ఈ స్కేల్ చూశారు కదా, ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తూ మనకు కస్టమర్ గారు వీడియోలో చూసి ఒకసారి మనకు కాల్ చేశారు. 20 డేస్ బ్యాక్ మనం ఇన్స్టలేషన్ చేసాం. ఈ స్కేల్ ఏమవుతుంది అంటే మనకు ఇలా ఒంటి మీద అప్లై చేసుకున్నప్పుడు ఇది కాల్షియం అండి. మనకి ఈ స్కిన్ పైన ఉన్న మొత్తం పార్టికల్స్ అంతా కూడా పగలడము, స్కిన్ అంతా డ్రైగా అవ్వడము, ఇన్ఫెక్షన్ అవ్వడము, ఇలా ప్రాబ్లమ్స్ అంతా కూడా ఎక్కువ. అసలు చాలా ఇది చెప్పడానికి కాదు, మీరు లైవ్లో చూస్తే ఒకసారి మీకే కనపడుతుంది. ఇన్స్టలేషన్ చేసిన ప్లేస్లోనే ఉన్నాము. స్కేల్ చూశారు కదండి. ఈ స్కేల్ను ప్రతిరోజు మీ ఒంటి పైన వాషింగ్ మిషన్స్లో అండ్ గీజర్స్లో ప్రతి ప్లేస్లో ఈ water వాడడం వల్ల ఈ ఖరాబ్ అవ్వడము, రోజు మెంటల్ టెన్షన్స్, టార్చర్స్, ప్రతిరోజు క్లీన్ చేసుకోవడము ఇదే పెద్ద టాస్క్గా ఉంది. ఆ టాస్క్కి మనము Aqua Drop scale remover solution చూపించాము. 20 డేస్ బ్యాక్ ఒక కస్టమర్ ఇచ్చిన రివ్యూతో సార్ ఇన్స్టాల్ చేయించుకున్నారు. అది ఎలా పనిచేసింది ఏంటి అనేది సార్ విషయంలోనే కనుక్కుందాము. నేను రియాలిటీ చూపిస్తున్నానండి. కస్టమర్ సైట్లోనే ఉన్నాము, సార్ ఉన్నారు. మనం డివైస్ ఓపెన్ చేసి ఇందాక స్కేల్ క్లీన్ చేసాము. స్కేల్ చూశారు కదా, స్కేల్ క్లీన్ చేసాము. ఇప్పుడు సార్తో మేము మాట్లాడుతున్నాము. ఒకసారి సార్ ఏం చెప్తారో కనుక్కుందాం. Hi sir.
Hi.
Sir, device పెట్టాము. డివైస్ పెట్టిన తర్వాత మీ ప్రాబ్లమ్స్ ఏమైనా క్లియర్ అయ్యాయా? ఎలా ఉంది?
చాలా డిఫరెన్స్ కనిపించింది సార్ ఇందులో.
ఓకే
బిఫోర్ అయితే మాకు water యూజ్ చేస్తున్నప్పుడల్లా బకెట్స్లో వైట్, అంటే బకెట్ మొత్తం వైట్గా పేరుకుపోయేది.
okay
ఇప్పుడు ఆ ప్రాబ్లం లేదు. 20 డేస్లో మీరు పెట్టిన తర్వాత ఎంతకైనా మంచిదని అన్నీ క్లీన్ చేసి పెట్టి అబ్జర్వ్ చేసినాము.
ఓకే
అటువంటి ప్రాబ్లం అయితే రాలేదు. ఈ 20 డేస్లో మంచిగానే ఉన్నాయి water, క్లియర్గా కనిపిస్తున్నాయి.
okay okay
అంతకుముందు కొంచెం వైట్నెస్ ఎక్కువ ఉండేది, ఇప్పుడు కొంచెం తగ్గింది.
okay.
బాగుంది, నీట్గా ఉంది ప్రోడక్ట్ అయితే.
ఈ డివైస్ పెట్టడం వల్ల మీకు ఏమైనా ప్రెషర్ డ్రాప్ అయిందా సార్? ఇంట్లో నీళ్ళు రాకపోవడం కానీ?
లేదు లేదు, ఇంతకుముందు ఆ ప్రాబ్లం ఉండేది, water రాకపోయేది, సరిగ్గా వచ్చేది కాదు.
ఓకే ఓకే
మేము అదే అనుకున్నాం ఏంది అని 2-3 ఎయిర్ పైప్స్ కూడా పెట్టినాను, ప్రాబ్లం సాల్వ్ కాలేదు.
ఓకే
ఈ డివైస్ పెట్టిన తర్వాత అయితే పర్ఫెక్ట్గా వస్తుంది water, ప్రెషర్ బాగా వస్తుంది, మంచిగా ఉంది.
ఓకే. ఈ క్లీనింగ్ చేసాం కదండి సార్, ఇప్పుడు మీరు చూశారు కదా, మీరు క్లీన్ చేసుకోవడానికి ఏమైనా ఇబ్బంది అవుతుందా?
అవునండి, క్లీనింగ్కి ఏం ప్రాబ్లం లేదు సార్. సింపుల్ 2 నట్స్ ఓపెన్ చేసేసి జస్ట్ రాడ్తో క్లీన్ చేయడం చాలా ఈజీగా ఉంది.
ఓకే.
ఎక్కువ టెన్షన్ లేదు, ఒక 2 minutesలో క్లీన్ చేసుకోవచ్చు, బాగుంది.
మెయింటెనెన్స్ ఖర్చు ఏమైనా వచ్చిందా సార్ మీకు?
ఏం లేదు సార్, నీట్గానే ఉంది ప్రోడక్ట్ అయితే.
ఓకే. కెమికల్స్ ఎలాంటి మెయింటెనెన్స్ లేదు.
ఇంకేం ఏం యాడ్ చేసి నేను అదే ఫస్ట్ డౌట్ పడ్డా, ఏమన్నా యాడ్ చేస్తారేమో అది ఇక్కడ కలెక్ట్ అవుతుందేమో అని ఎక్స్పెక్ట్ చేసినాను.
ఓకే.
అదేం లేదు, ఒరిజినల్గా కనబడింది కదా, అది సాటిస్ఫై, I'm happy.
ఓకే. అదే సార్, అయితే ఎందుకు అడుగుతున్నామంటే రియాలిటీ ఏంటి అనేది కస్టమర్కి తెలియాలి సార్.
ప్రోడక్ట్ తీసుకున్నందుకు మంచిగా అనిపించింది. అవునవునవును, తెలియాలి.
ఇప్పుడు పెట్టుకునే పర్సన్కి ఇది లక్షల్లో ఉంటుందేమో, మెయింటెనెన్స్ ఏమన్నా మళ్ళీ సాల్ట్ వేయాలి, క్లీన్ చేయాలి, water వేస్టేజ్, మాకు వచ్చేదే water తక్కువ ఉన్నాయి బోర్లో, ఈ బోర్ ఆల్రెడీ డ్రై అయిపోయింది.
అదే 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 అదే
ఇప్పుడు ఉన్న వాటర్లో మళ్ళీ మేము 10 లీటర్లు 20 లీటర్లు మేము యూజ్ చేయాలంటే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఫేస్ చేయకూడదని చాలామంది ఫేస్ చేస్తున్నారు సార్.
అచ్చా,
అంటే ఈ డివైస్ని పెట్టుకోవడానికి చాలామంది భయపడుతున్నారు. మీకు బడ్జెట్ ఎక్కువ అనిపించిందా తక్కువ అనిపించిందా, ఎలా ఉంది సార్?
రీజనబుల్ అనిపించింది సార్, వర్త్ అనిపించింది.
ఓకే.
ఓకే, ఎందుకంటే water యూజ్ చేస్తున్నాం కదా, ఈ 20 days use చేసిన వాటర్కి అంతకు ముందు యూజ్ చేసిన వాటర్కి డిఫరెన్స్ అర్థమైపోయింది.
ఓకే. అవును సార్. Okay.
Softness వచ్చింది.
ఓకే.
మేము స్నానం చేసినాం, ఫేస్ కడుక్కున్నాం.
Thank you sir.
అంతకుముందు ఎట్లా అంటే ఉక్కబోసేది బాగా, ఆ స్కేల్ ఎక్కువ ఉంది దీంట్లో, ఆ Scale అనేది తగ్గిపోయి మాకు ఉక్కపోత అనేది తగ్గిపోయింది మ్యాక్సిమం.
Okay. ఓకే. చూశారు కదండి సార్, ఇక్కడ మనకు సంగారెడ్డిలో ఇన్స్టలేషన్ చేశాము. సార్ రివ్యూ ఏందో చూసాము. మీరు ఎవరన్నా ఉంటే కూడా నియర్ బై మనకు సంగారెడ్డి ఎంట్రన్స్లోనే మన హైవే పక్కనే ఉంటుంది. మీరు అవసరమైతే సార్ని మీట్ అవ్వచ్చు, ఒకసారి చూసుకోవచ్చు. ఈ సంగారెడ్డి సరౌండింగ్లో ఎవరైనా ఉంటే మీకు ఒకవేళ 100% ఇంట్రెస్ట్ ఉంది అంటేనే ఒకసారి మీట్ అవ్వండి. ఈరోజు మనము ఇచ్చిన డివైస్ బాగుంది కాబట్టి మనకు రివ్యూ ఇచ్చారు. అట్ the time ఇంకొకరికి నేను సార్ ఎవరు వచ్చినా పర్లేదు చూసుకోమని చెప్పి ఈరోజు మనం ఒక రీల్ చేయడానికి కూడా మనకు ఆ ఆప్షన్ ఇచ్చారు. ఈ కస్టమరు నమ్మకాన్ని మేము ఇలాగే ఇంక్రీజ్ చేసుకుంటూ ఖచ్చితంగా మీరు నమ్మినందుకు న్యాయం చేస్తామండి. ఖచ్చితంగా మేము ఇలాంటి ప్రోడక్ట్స్ ఎన్నో తీసుకువస్తుంటాము. మీరు ఇలాగే మమ్మల్ని ఆదరిస్తూ ఉండాలి. Thank you అండి.